శారీ అంతా పోచంపల్లి డిజైన్ వస్తుంది. Meena cotton with Pochampally design. మీకు శారీ కూడా చూడండి 120 కౌంట్ వస్తుంది. ఈ శారీస్ వచ్చేసి మీనా కాటన్స్లో కూడా కావాలనుకుంటే ఇలాగ ఈ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు బ్లూ కలర్ బార్డర్ వచ్చింది శారీలో కూడా. బ్లౌజ్ కూడా మీకు బార్డర్ కాంబినేషన్లో.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు Year Ending Special సేల్లో మీనా కాటన్ శారీస్ చూపిపోతున్నాను. మీనా కాటన్ శారీస్ మీకు the best ప్రైస్లో వస్తున్నాయి. అవి కూడా ఫ్రీ షిప్పింగ్లో అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో చూపిస్తున్నాం వీడియో మొత్తం కూడా. ఒకవేళ మీకు ప్రీమియంలో మీనా కాటన్ శారీస్లో కావాలంటే మాత్రం మిస్ అవ్వద్దు. Year ending sale special collection వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో year ending sale special collection కింద మీకు చూపిస్తున్న బెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా మీనా కాటన్ శారీసే. వీడియోలో లాస్ట్ వరకు చూపించే ప్రతి శారీ మీనా కాటన్ శారీ అనండి. మీకు ఒకవేళ ప్రీమియం కాటన్స్ అంటే చెక్ చేయండి. ఇవి first sari borders 2 borders, శారీలో సేమ్ బార్డర్స్ వచ్చి హాఫ్ వైట్ కాంబినేషన్ వస్తుంది శారీ. మీకు శారీలో కూడా 2 కలర్స్ ఉంటుంది. So first colour maroon, blue, royal blue, 2 colours కాంబినేషన్లోనే మీకు శారీ అంతా వస్తుంది. ఇవన్నీ కూడా printed Meena cotton sarees with 100 count. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. అండ్ వీటిలో వచ్చే బ్లౌజ్ కాంబినేషన్ మీకు 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ విత్ మీకు బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది చూడండి. మీకు క్వాలిటీ బాగుంటుంది బ్లౌజ్ కానీ శారీ ఫ్యాబ్రిక్ కానీ. మీకు ప్రతి శారీకి Meena cotton fabric, Meena cotton mention చేసి ఉంటుంది. అండ్ పైచింగ్ ఇలాగా పైచింగ్ ఎడ్జ్లో కూడా మీకు మీనా ప్రింట్స్ అని మెన్షన్ చేసి వస్తుంది శారీ. వీటి prices year ending sale special price అండి 640 rupees, free shipping. Single sari అయినా పంపిస్తాము. వీటిలో కలర్స్ చూద్దాం. వీటిలో ఇప్పుడు డిజైన్స్ చూద్దామండి. అండ్ ఈ శారీ చూడండి, బార్డర్స్ 2 కలర్స్ సేమ్ వచ్చింది. అండ్ మీకు శారీ అంతా కూడా 2 కలర్స్లో maroon and royal blue combination with half white sari వస్తుంది. అండ్ ఈ ప్రైస్లో అయితే మీకు మీనా కాటన్ శారీస్. సో ఈ సేల్ అయిపోయిన తర్వాత అయితే రాదండి. ఈ రన్నింగ్ సేల్ కాబట్టి మీకు ఇంత ప్రైస్ చూపిస్తున్నాము. ప్రైజెస్ మాత్రం మీకు చాలా రెడ్యూస్ అయి ఉంటుంది. నార్మల్గా ఈ శారీ మీకు 840, 850 ఆ ప్రైస్లో ఉంటుంది. బట్ ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ ప్రతి శారీ కూడా 640 రూపీస్లోనే ఉంటుంది. అండ్ ఈ శారీ మీకు పైట్ చెంగులా ఉంటుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ కలెక్షన్ ఈ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తామండి. మీరు క్లియర్గా చెక్ చేసి ఆ తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ ఈ శారీలో మీకు పైట్ చెంగులాగా ఇవన్నీ కూడా 640 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కూడా ఇంకొక డిజైన్. సో ఈ శారీ కాంబినేషన్ లాగా. అండ్ ఇవన్నీ మీకు పార్సిల్స్ కూడా డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటీడీసీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతిసారి ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఇంకో beautiful colour, so green and borders వచ్చేసి మీకు రెడ్ కలర్ బార్డర్స్ శారీ లాగా. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. అండ్ పైట్ చెంగ్ మీకు ఈ శారీకి ఇలా వస్తుంది. ఎవరైతే మీనా కాటన్ ఫ్యాబ్రిక్ కావాలి అని ఇప్పటివరకు వెయిట్ చేస్తుంటే ఒకవేళ మీకు ఒకే వీడియోలో ఎక్కువ డిజైన్స్ నియర్లీ మీకు 40 డిజైన్స్ వరకు చూపిస్తాను వీడియోలో. ప్రతి శారీ కూడా మీకు 640 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంత రీజనబుల్ ప్రైస్కి మీకు ఫ్రీ షిప్పింగ్లో, అది కూడా మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా ఉండవు. ఇంత రీజనబుల్ ప్రైస్లో భావన హ్యాండ్లూమ్స్లోనే మీరు చూడగలుగుతారండి. అండ్ ఇలా పళ్ళు వస్తుంది. అండ్ ప్రతి శారీ కూడా 100 కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. అండ్ ఈ శారీ మీకు క్రాస్ డిజైన్ ప్యాటర్న్ ఉంది. బోర్డర్స్ కూడా స్మాల్ బోర్డర్స్. చాలామంది స్మాల్ బోర్డర్స్ అడుగుతూ ఉంటారు. మీకు స్మాల్ బోర్డర్స్ విత్ బ్లౌజ్ మీకు చూడండి ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ మీకు ఈ శారీకి 1 మీటర్ ఉంటుంది ఎవ్రీ శారీలో ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ మీకు వైట్స్లో అంటే వైట్ కూడా కావాలనుకుంటే ఇలాగ ఈ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు బ్లూ కలర్ బార్డర్ వచ్చింది శారీలో కూడా. బ్లౌజ్ కూడా మీకు బార్డర్ కాంబినేషన్లో బ్లూ స్మాల్ చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది. బ్లౌజ్ కానీ మీకు శారీ కానీ కాటనే 100 కౌంట్ ఉంటుంది. టూ క్లాత్ వచ్చేసి పైచింగ్ లాగా. అండ్ ఈ శారీస్ మీరు ఆఫీస్ వేర్కి కూడా యూజ్ చేయొచ్చండి. మీనా కాటన్ అంటే బ్రాండెడ్ శారీస్. మీరు ఒకవేళ ఆఫీస్ వేర్కి శారీస్ కోసం చూస్తుంటే మీకు 640లోనే వస్తుంది. Best quality, best branded saris. మీరు ఇవి చెక్ చేయొచ్చు ఒకవేళ ఆఫీస్ వేర్కి మీకు కావాలంటే మాత్రం. సో బ్లౌజ్ ఇలాగా అండ్ పై చెంగ్ చూపిస్తాను ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ వైట్స్లోనే ఇంకొక కలర్ మీకు బ్రౌన్ షేడ్, డార్క్ బ్రౌన్ షేడ్లో మీకు మొత్తం ప్రింటెడ్ శారీ వస్తుంది. అండ్ ఈ శారీ కూడా బ్లౌజ్ ఇలా. వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. అండ్ పళ్ళు చూడండి ఇలా ఉంటుంది. మీకు ఒకవేళ వీడియోలో చూపించే కలర్స్ కానీ శారీస్ కానీ అర్థం కాకపోతే మాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో. మీకు ఈ కలెక్షన్ ఫొటోస్ ప్రతి శారీ ఫొటోస్ మీకు పంపిస్తాము. క్లియర్గా చెక్ చేయండి, ఆ తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మీకు బ్లౌజ్ ఇలాగా పైచింగ్ చూపిస్తాను, ఇందులో ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీకు షిప్పింగ్ అడ్రస్ని బట్టి, మీకు లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మా మెయిన్ ప్రియారిటీ పైచింగ్ లాగా. అండ్ ఈ శారీస్ మీరు గిఫ్టింగ్ పర్పస్కి మీ ఫ్రెండ్స్కి మీరు గిఫ్ట్ పర్పస్కి పంపించాలన్నా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. జస్ట్ మీరు గిఫ్ట్కి ఏ శారీస్ పంపించాలనేవి సెలెక్ట్ చేసి మాకు ఆర్డర్స్ ప్లేస్ చేసినట్టయితే మేము మీ ఫ్రెండ్స్కి పంపిస్తాము విత్ ఫాస్టెస్ట్ డెలివరీలో. అండ్ మీకు బెస్ట్ గిఫ్టింగ్ ప్యాకేజ్ టైప్ కూడా మేము పంపిస్తాము. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది. సో మీరు గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇవి యూజ్ చేయొచ్చు. అండ్ ఇవే కాదు, మీకు హ్యాండ్లూమ్ శారీస్లో స్పెషల్ వీడియో కూడా మీకు మెన్షన్ చేసాం. వీడియో కూడా భావన హ్యాండ్లూమ్స్లో Mana Handloom Sarees యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేసామండి ఎస్టర్డే వచ్చేసి. ఆ వీడియో కూడా చెక్ చేయండి. మీకు ఒకవేళ ఆ కలెక్షన్ కావాలన్నా మేము పంపిస్తాము. అవన్నీ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్. ఇలాగ మీకు సో ప్రైజెస్ రీజనబుల్ ప్రైస్లో ఉండి బెస్ట్ క్వాలిటీలో మీకు ఎప్పుడు భావన హ్యాండ్లూమ్స్లో స్టాక్ ఉంటుంది. ఇందులో ఇంకో బ్యూటిఫుల్ కలర్ చూడండి. లైట్ కలర్స్ వస్తున్నాయి వీటిలో ఎక్కువగా. మీకు ఒకవేళ లైట్ కలర్స్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా కలర్స్ మాత్రం ఏం పోవండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ శారీస్. మీకు బ్లౌజ్ కాంబినేషన్ లాగా 80 centimetres for every sari confirm ఉంటుంది. పళ్ళు ఇలా. ఒకవేళ మీకు క్రాస్ డిజైన్ కావాలనుకుంటే ఈ శారీ పిక్ చేయొచ్చు. బేబీ పింక్ కలర్ మీద so royal blue colour cross design pattern వచ్చింది. ఈ శారీ కూడా మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా crack batik design crack style వస్తుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా ఉంటుందండి. మీకు క్రాస్ డిజైన్లోనే ఇంకో ప్యాటర్న్. క్రాస్ డిజైన్ చాలా రేర్ వస్తుంది మీకు, ప్రతి శారీకి క్రాస్ డిజైన్ రాదు. బట్ ఇందులో మీకు క్రాస్ డిజైన్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి. ఇవి కట్టుకుంటే చాలా బాగుంటాయండి క్రాస్ డిజైన్ ప్యాటర్న్ అనేవి. చాలామంది అడుగుతూ ఉంటారు క్రాస్ డిజైన్ ఉన్నాయని. పైచింగ్లో వస్తుంది. అన్నీ కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా ఈ శారీస్ అన్నీ కూడా. అండ్ పింక్ కలర్లో మీకు శారీ బ్లౌజ్ కూడా చూడండి. అండ్ పళ్ళు చూపిస్తాను ఈ శారీలో ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ఈ శారీసే కాదు, Gadwal saris, Narayanpet saris, handloom cotton saris, printed saris, ఇలాగా కాటన్ శారీస్ ఏ మోడల్స్ అయినా భావన హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. మీరు ఒకవేళ శారీస్ కావాలి, సో బల్క్లో కావాలనుకున్నా మా షాప్ కూడా రావచ్చు. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇందులోనే మీకు పింక్ కలర్లో ఇంకో beautiful sari with small borders combination. And ఈ శారీ కూడా మీకు బ్లౌజ్ చూడండి. ప్రతి శారీ మళ్ళీ మీకు చెప్తున్నానండి, ప్రతి శారీ 100 కౌంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ మీనా కాటన్ మీకు లోగో వస్తుంది. అండ్ ఎడ్జ్లో కూడా మీకు మీనా ప్రింట్స్ అని మెన్షన్ చేసి ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ. ఈ వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ అంటే చాలామందికి ఒకే డిజైన్ కలర్స్ నచ్చి అవే ఎక్కువ మంది అడగడం వలన అయిపోయే ఛాన్స్ ఉంటుందండి ఫాస్ట్గా. సో అందుకే వీడియో మీరు ఎప్పుడైతే చూస్తున్నారో అప్పుడే మీకు ఒకవేళ శారీ నచ్చితే వెంటనే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, పైచింగ్లా వస్తుంది. ఇందులోని ఇంకొక beautiful colour, so dark red colour with two borders మీకు డిఫరెంట్ ఉంటుంది. అండ్ ఇట్లాంటి కలర్స్ మీకు లైట్ పడడం వల్ల కొంచెం వేరియేషన్ ఉండొచ్చు, కలర్స్లో మైల్డ్ డిఫరెన్స్ ఉంటుంది. అందుకే మీకు కన్ఫర్మేషన్ కోసం ఫోటో పంపిస్తాము, లేదా మీకు కలర్ డీటెయిల్స్ కూడా మీరు తెలుసుకోవచ్చు మాకు మెసేజ్ చేసి. వీటి price 640 free shipping all over India. And ఇప్పుడు మీకు మీనా కాటన్లోనే అంటే కొంచెం ప్రైజెస్ కొంచెం బెస్ట్ అయినా పర్లేదు, ప్రైజెస్ కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఇంకా బెస్ట్గా ఉండాలంటే ఈ ప్యాటర్న్ సెలెక్ట్ చేయండి. 2 షేడ్స్ వస్తుంది మీకు ఈ శారీ. బోర్డర్స్ కూడా సేమ్ ఉంటుంది, బట్ శారీ 2 షేడ్స్ వస్తుంది. మీకు క్వాలిటీ కూడా ఈ శారీ చాలా బాగుంటుంది. మీకు light grey and orange colours combination. Blouse కూడా ఇందులో సో చూడండి, ఆల్ ఓవర్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజే, 80 సెంటీమీటర్స్. శారీ కాంబినేషన్ ఇలాగా.
అండ్ ఇవి కూడా మీకు సేల్లోనే ఉందండి, ఈ రెండింగ్ సేల్లోనే. చూడండి, మీనా కాటన్ ప్రీమియం కలెక్షన్ అని మెన్షన్ చేసి ఉంటుంది. ఇవి మీనా కాటన్స్లో ప్రీమియం శారీస్. అండ్ పైట్ చెంగు ఎడ్జ్లో కూడా మీనా ప్రింట్స్ అని మెన్షన్ చేసి ఉంటుంది. ఇది మీకు ఈ సేల్లో 799 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. ఇందులోనే టూ షేడ్స్లో మీకు ఇంకో beautiful colour pink and blue, sky blue colour combination. ఇది క్లాత్ వచ్చేసి మీకు కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. మీరు వాష్ చేసే కొద్దీ శారీ ఇంకా చాలా బాగుంటుంది. ఈ శారీసే కాదు, మీరు ఏ కాటన్ శారీస్ పర్చేస్ చేసినా ఖచ్చితంగా అయితే మెయింటెనెన్స్ చేయాలి. చాలామంది అడుగుతూ ఉంటారు గంజి పెట్టాలా, స్టార్చ్ పెట్టాలా ఈ శారీస్. కానీ కాటన్ శారీస్ ఏ శారీస్ అయినా మీరు ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేస్తుంటే చాలా బాగుంటాయి. అండ్ వీటిలో last colour sky blue with pink combination and borders, two borders ఇలాగా. సో ఈ శారీ మీకు బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఇలా ఉంటుంది. ఇవి కూడా మీకు ఈ రెండింగ్ సేల్లోనే ఉన్నాయి. అండ్ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను మీకు మీనా ప్రింట్స్ ప్రీమియం కలెక్షన్ అని ఉంటుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ లాగా వీటి prices 799 free shipping. And ఈ కలెక్షన్ సో మీనా కాటన్స్లో మీకు అల్టిమేట్గా అంటే హైయెస్ట్ క్వాలిటీ మీనా ప్రింటెడ్ శారీస్లో అండి. మీనాలో ప్రింటెడ్ శారీస్లో హైయెస్ట్ క్వాలిటీ కావాలనుకుంటే మీరు ఒకవేళ చూడాలి అనుకుంటే ఈ శారీ సెలెక్ట్ చేయండి, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. Borders two borders small border వచ్చి శారీ అంతా పోచంపల్లి డిజైన్ వస్తుంది. Meena cotton with Pochampally design. మీకు శారీ కూడా చూడండి 120 కౌంట్ వస్తుంది. ఈ శారీస్ వచ్చేసి మీనా కాటన్స్లో అల్టిమేట్ క్వాలిటీ ఇది. మీకు బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది కూడా ప్రజెంట్ ఆఫర్లో ఉంది. మీకు మీనా ప్రింట్స్ ప్రీమియం కలెక్షన్ అని మెన్షన్ చేసి ఉంటుంది. బ్లౌజ్ పైట్ చెంగిలాగా. వీటి ప్రైస్ 899 ఫ్రీ షిప్పింగ్. ఈ పోచంపల్లి మీనా ప్రింట్స్లోనే ఇంకొక కలర్. సో మీకు orange colour with borders light green combination. ఇవన్నీ కూడా ఇలాగా డిజైన్ మీకు 5.50 మీటర్స్ శారీ అంతా ఉంటుంది with 80 centimetres blouse. And పైట్ చెంగు చూపిస్తాను. వెయిట్ మాత్రం చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. పళ్ళు ఇలాగా. అండ్ ఇంకో beautiful colour purple combination with border sky blue colour combination. So ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవన్నీ Pochampally Meena cotton sarees with premium collection అండి. 120 కౌంట్లో మీరు చూడాలి. 899 ప్రైస్లో మీకు 120 కలెక్షన్, 120 కాటన్ కౌంట్ రాదండి. ఇది ప్రజెంట్ సేల్లో మీకు చూపిస్తున్నాము. పళ్ళు ఇలాగా. అండ్ ఇందులోనే మీకు sky blue colour with pink colour బోర్డర్లో ఇంకొక శారీ. అండ్ బ్లౌజ్ చూపిస్తున్నాను. ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. అండ్ పైచింగ్ మీకు ఈ శారీకి ఇలా వస్తుంది. వీడియోలో ఈ మీనా కాటన్ శారీస్లో మీరు చూస్తున్న last and beautiful sari. So ఈ కలర్ కాంబినేషన్ ఇలా Pochampally Meena cotton sarees and blouse combination ఇలా వస్తుంది. ఇవన్నీ 100 కౌంట్ శారీస్ అండి. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ ఇలాగా. వీటి ప్రైజెస్ చాలా రీజనబుల్, 899 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ ఏమి ఉండదు. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ఈ running sale Meena cotton special collection in Bhavana Handlooms మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.